హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. జూన్ నెల ధనస్సు రాశి వారి రాశి ఫలితాలు. ఈ జూన్ నెలలో ధనస్సు రాశి వారు కొందరి చేతుల్లో మోసపోతారు. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండకపోతే అడుక్కునే స్థాయికి వెళ్తారు. మరి ధనస్సు రాశి వారు ఏ విషయంలో మోసపోతున్నారు? ఈ ధనస్సు రాశి వారు ఈ జూన్ నెలలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వీరికి ఈ నెల ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ధనస్సు రాశి చక్రంలో తొమ్మిదవది. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశి వారు ధనము కొరకు ప్రయాసపడరు. ధనమే వీరి చుట్టూ తిరగాలని అనుకుంటూ ఉంటారు. అందరినీ సమానంగా చూస్తారు. ధనస్సు రాశి వారు తమ మన తమకు ఇష్టమైన పని మాత్రమే చేస్తారు. అయితే ఈ జూన్ రెండు వేల ఇరవై ఐదు ధనస్సు రాశి వారు ఆర్థిక పరిస్థితి విషయాలు. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో ధనస్సు రాశి వారి ఆర్థిక పరిస్థితి మిథునంగా మంచిగా ఉంటుంది. ఈ నెలలో ఆదాయానికి సంబంధించి కొంత స్థిరత్వం కనిపిస్తుంది. ఇప్పుడు కొంతవరకు తగ్గుముఖం పట్టే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. జీవుల ఇంకొంత అదనపు ఆదాయం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. జూన్ రెండు వేల ఇరవై ఐదు ధనస్సు రాశి వారి ఆస్తి విషయాలు. ఆస్తి విషయంలో కొన్ని మంచి అవకాశాలు దక్కే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. జూన్ నెల రెండవ భాగంలో గృహ నిర్మాణము, స్థలాలు కొనుగోలు వంటి పనులు చురుకుగా సాగవచ్చు. కొంతకాలంగా స్థిరంగా ఉన్న ఆస్తి మంచి ధర వచ్చే అవకాశం ఉంది. వృద్ధాశ్రమం నుంచి లాభాలు రావచ్చు. బ్యాంకు లోన్స్ లేదా అకౌంటింగ్ ఫైనాన్స్కి అప్లై చేయాలనుకుంటే మంచి అవకాశం. డాక్యుమెంట్ల పరంగా కూడా జాగ్రత్తగా ఉండాలి. విదేశీ ఆస్తులు, అకౌంట్స్, బిజినెస్ ఉండే అంశాలలో ఉన్నవారు కొంత ఆలస్యాన్ని ఎదురు చూస్తూ ఉంటారు. పనులో ప్రభుత్వం సంబంధించిన చెల్లింపులు ఆలస్యంగా ఉండకుండా క్లియర్గా చూసుకుంటే అవసరమైనప్పుడు ఇబ్బందులు తలెత్తవు. ధనస్సు రాశి వారి ఆర్థిక పరంగా స్థిరత్వం తీసుకుంటున్న కొంత జాగ్రత్త పాటిస్తే మంచి లాభపాటి ప్రయోజనం ఉండవచ్చు. స్థిరమైన ఆస్తులు కొనుగోలు వంటి విషయంలో శుభప్రదమైన మార్గం ప్రారంభమవుతుంది అని అంశించవచ్చు. వారి ఉద్యోగ విషయాలు. ఈ నెల మొదటి పక్షంలో కొంత ఒత్తిడి, పని భారంతో కూడిన పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయని పని భారంతో కూడిన పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ప్రాజెక్టుల ఒత్తిడి ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే మీ పట్టుదల, కష్టపడి పనిచేసే స్వభావం కారణంగా సీనియర్ల ప్రశంసలు పొందుతారు. కొంతకాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ విషయంలో ముందడుగు పడే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నవారికి మంచి మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. కొంత బాధ్యత తెలుగు బదిలీలు అవకాశం రావచ్చు. కొంతమందికి అనుకూలమైన స్థానంలో పనిచేసే అవకాశం దక్కుతుంది. ప్రైవేట్ ఉద్యోగాలలో ఉన్నవారు కొత్త ప్రాజెక్టుల ద్వారా తమ ప్రతిభను చాటు చేసుకునే అవకాశం పొందుతారు. సాత్విక రంగంలో పోటీ, ఇంజనీరింగ్ వంటి పనితీరులో స్వ ప్రయాణాలు కావచ్చు. ఇవి మీ కెరియర్ పరానికి ఉపయోగపడతాయి. విద్యాభ్యాసం పూర్విక ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న యువతకు ఈ నెలలో కొన్ని మంచి అవకాశాలు వస్తాయి. ఇంటర్వ్యూల, రాత పరీక్షల్లో విజయం సాధించే అంశం ఉంది. సరైన ప్రిపరేషన్లో ముందుకు వెళ్తే ఉద్యోగం స్థిరం తగ్గుతుంది. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల ధనస్సు రాశి వారి వ్యాపార విషయం ప్రారంభం కొంత వ్యాపార రంగంలో ఉన్నవారికి జూన్ నెల ప్రారంభం కొంత మిస్గా ఉంటుంది. వ్యాపారం పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలో ఉన్నవారు ఈ నెల రెండో వారం తర్వాత ఆలోచనలు కార్యక్రమ రూపంలోనికి తేవచ్చు. కొత్త ప్రాజెక్టులు జాగ్రత్తగా ఉండాలి. ఒప్పందాలు చేసే ముందు కొన్ని నిబంధనలను బదులుగా పరిశీలించడం మంచిది. కొత్త వ్యాపార ప్రారంభానికి అనుకూల సమయం ఇది. ముఖ్యంగా డిజిటల్ మార్కెటింగ్, హోల్సేల్ బిజినెస్ వంటి రంగాలలో ప్రయత్నాలు కొనసాగుతున్న ఇప్పటికే వ్యాపారం చేస్తున్నవారు మార్కెటింగ్పై ఎక్కడ దృష్టి పెడితే మంచి ఫలితాలు దక్కుతాయో లైనింగ్ వర్కర్ ఆశించే ఫలితాలు ఉన్నవారు వ్యాపారానికి సంబంధించి కొంత ఖర్చులు రావచ్చు. కానీ ఇవన్నీ భవిష్యత్తు లాభాల కోసం కావచ్చు. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల ధనస్సు రాశి వారి కుటుంబ విషయాలు. ఈ నెలలో పాత కుటుంబ సభ్యుల కొంతవరకు పరిష్కారం అవుతూ ఉంటాయి. సహక అభిప్రాయ విభేదాలు తగ్గే సూచనలు ఉన్నాయి. ఇంటి సభ్యులతో కలిసి ప్రయాణాలు చేయడం, ప్రత్యేక సంబంధాలు జరి వలన కుటుంబంలో అనుబంధం మరింత బలపడుతుంది. వృద్ధుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. ఏ చిన్న అనారోగ్య సమస్యను నిర్లక్ష్యం చేయకుండా తక్షణమే వైద్యునికి చూయించాలి. దాంపత్య జీవితంలో కొన్ని చిన్నపాటి మనస్పర్ధలు తలెత్తే అంశం ఉంటుంది. అయితే ఇవి తాత్కాలికమైనవి. ఈ నెలలో మీ జీవిత భాగస్వామితో సరైన కమ్యూనికేషన్ ఉంచుకోవడం ఎంతో అవసరం. అనుమానాలు, కోపం ఇవన్నీ బంధాన్ని దెబ్బతీయవచ్చు. బంధాన్ని బలంగా ఉంచుకోవాలి అంటే మీరు ఓపిక, ప్రేమ, నమ్మకంతో ముందుకు వెళ్ళాలి. ఏవైనా సమస్యలు ఉన్నా సహనంతో మాట్లాడితే అవి సులభంగా పరిష్కారం చేసుకోవచ్చు. కొత్తగా వివాహమైన దంపతులకు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. కుటుంబం నుంచి మద్దతు కూడా లభిస్తుంది. ఒకరి అభిప్రాయాన్ని గౌరవించడం ద్వారా మంచి అంశంగా ఏర్పడుతుంది. ఇంకా పెళ్లి కాని వారికి ఈ జూన్ నెలలో వివాహ బంధాలు, వివాహ విషయంలో కొంత ప్రయోజనం కలిగే సూచనలు ఉన్నాయి. మధ్యకాలం ద్వారా, మిత్రుల ద్వారా లేదా కుటుంబ పరిశీలన ద్వారా మంచి సంబంధాలు రావచ్చు. బంధం అంగీకార విషయంలో ఉండే మంచి ముహూర్తము రాసి ముందుకు తీసుకొని వెళ్ళవచ్చు. అయితే ఫైనల్గా తీసుకునే ముందు కుటుంబ సభ్యులతో సంపూర్ణ చర్చ చేయడం మంచిది. బంధాల విషయంలో తొందరపడకుండా కాస్త సమయాన్ని తీసుకొని పరిశీలించి నిర్ణయం తీసుకుంటే మెరుగవుతుంది. సంతాన విషయాలకు వస్తే పిల్లల అభివృద్ధి విషయంలో ఈ నెలలో కొంత మంచి పురోగతి కనిపిస్తుంది. పరువు తమకు ఉన్న ప్రతిభను బయటపెట్టే అంశాలు లభిస్తాయి. కొంతమంది పిల్లల విద్య పరిశీలన కనిపిస్తారు. కొన్ని పోటీ పరీక్ష ఫలితాలు, అడ్మిషన్లు సంబంధించిన శుభవార్తలు వినవచ్చు. తల్లిదండ్రుల పిల్లల అభిరుచులు, లక్షణాలు అర్థం చేసుకోవడం, అర్థం చేసుకుని ఒత్తిడిగా వేయకుండా స్నేహపూర్వకంగా వారిని గైడ్ చేస్తే వారు మెరుగైన ఫలితాలను అందిస్తారు. గర్భవతి అయిన మహిళలకు ఈ నెలలో కొన్ని ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం, సకాలంలో వైద్యుని ప్రదర్శించడం ద్వారా భద్రతగా ఉంచుకోవడం, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు పెద్దవిగా మానకుండా ముందుగానే చూయించుకోవాలి. ఆహారము, విశ్రాంతిపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. కుటుంబ సభ్యుల మద్దతు అంటే మానసికంగా కూడా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈ జూన్ రెండు వేల ఇరవై ఐదు విద్యార్థి సంబంధిత విషయాలు. ఈ నెల విద్యార్థులకు కొన్ని పరీక్షలు, పోటీ పరీక్షలకు సిద్ధంగా కారణంగా ఒత్తిడి అనిపించవచ్చు. అయినా ధనస్సు రాశి వారికి విద్యపై ఆసక్తి ఉండటం వల్ల వారు పట్టుదలతో ముందుకు సాగుతారు. ఈ నెలలో గమనించాల్సిన విషయం ఏమిటి అంటే మీరు ఎంత ప్రయత్నిస్తే అంత ఫలితం వచ్చే కాలం సపోర్ట్గా ఉంటుంది. సాత్విక విద్యలో ఉన్నవారు తమ ప్రాజెక్టుల ఇంటర్వ్యూలు పూర్తి చేయడంలో విజయం సాధిస్తారు. స్లిప్పుల ద్వారా విజయం సాధిస్తారు. విదేశాలలో చదువు కొనసాగాలనుకునే వారు కూడా వారు ప్రాపర్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెలలో కొన్ని శుభవార్తలు అందే అవకాశం ఉంటుంది. అడ్మిషన్లో చురుకుగా పాల్గొని కోచింగ్ తీసుకుంటూ ఉంటారు. మరింత కృషి చేయాలి. ఈ సమయంలో గమనించే విషయం, ఈ జూన్ నెల గమన శక్తి బాగుండే అవకాశం ఉంటుంది. కానీ మనము మరింత అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకే ప్రతి దాని పట్ల శ్రద్ధగా ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల రాజకీయం మరియు సామాజిక పరంగా ఎలా ఉంటుందో చూసుకుందాం. ధనస్సు రాశిలో జన్మించిన వారు రాజకీయాల్లో పాల్గొనేవారు అయితే ఈ నెలలో కొన్ని కొత్త అవకాశాలు తలెత్తవచ్చు. పార్టీ పెద్దల మద్దతు లభించే అంశం ఉంటుంది. మీరు గతంలో చూపిన కృషి ఎప్పుడు గుర్తింపు పొందుతుంది. నాయకత్వం చూపించవలసిన బాధ్యతలు పెరిగే అంశం ఉంటుంది. ప్రజల్లో మంచి పేరు, విశ్వాసాన్ని గెలుకో గెలుచుకోవడానికి మీరు చేసిన సేవా కార్యక్రమాలు కీలక పాత్ర పోషిస్తాయి. కొంతమందికి రాజకీయ పరంగా మిత్రుల నుంచి ఆలస్యంగా లేదా వ్యతిరేకంగా ఎదురుకావచ్చు. కానీ మీరు స్నేహపూర్వకంగా వ్యవహరిస్తే ఆ పరిస్థితులు న్యాయం చేయవచ్చు. సామాజిక రంగంలో సేవా కార్యక్రమాల పట్ల శ్రద్ధ పెడితే మంచి గుర్తింపు లభిస్తుంది. స్థానిక నాయకత్వం సంఘ సేవా కార్యక్రమాలలో ముందు అడుగు వేయాలి. వారికి ఇది మంచి సమయంగా ఉంటుంది. జూన్ రెండు వేల ఇరవై ఐదు కోర్టు కేసుల్లో న్యాయపరమైన అంశాల విషయానికి వస్తే మీరు న్యాయ సంబంధిత వ్యవహారాల్లో ఉన్నవారైతే జూన్ నెలలో కొంత ఊరట లభించే సూచనలు ఉన్నాయి. గత కొన్ని నెలలుగా నిలకడగా ఉన్న కేసులు ఇప్పుడు కొంతమేర తేలే అవకాశం ఉంటుంది. కోర్టు తీర్పు మీకు అనుకూలంగా ఉండే అవకాశం కనిపిస్తూ ఉన్నాయి. కానీ సరైన న్యాయం సహాయం తీసుకో వ్యవహరించాలి. పాత ఆస్తి వివాదాలు, కుటుంబ సంబంధిత న్యాయపరమైన విషయాలు ఇప్పటి వరకు తలెత్తబడితే ఉంటే ఈ నెలలో వాటి పరిష్కారానికి మంచి మార్గం ఏర్పడుతుంది. డాక్యుమెంట్లు, రికార్డులు కూడా పక్కాగా ఉండేలాగా ఏ తప్పులు లేకుండా చూసుకోవాలి. అధికారుల సహకారంతో పనులు చక్కగా నడిపించుకోగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల ఆరోగ్యం పరిస్థితి. ఆరోగ్యపరంగా ఈ నెల ధనస్సు రాశి వారికి జాగ్రత్త అవసరం. ముఖ్యంగా మానసిక ఒత్తిడి, తగినంత సమయం కేటాయించి అవకాశాలు ఉన్నాయి. జూన్ నెల ప్రారంభంలో శరీరంలో త నిద్రలేని వంటి లక్షణాలు కనిపించవచ్చు. ఇది పని ఒత్తిడి వల్ల కావచ్చు, అలసట వల్ల కావచ్చు. విశ్రాంతి తీసుకోవడం చేయడం మంచిది. గత నెలలో నుంచి ఉన్న ఆరోగ్య సమస్యలు తగ్గి అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా రక్తపోటు, డయాబెటిస్, జీర్ణ సంబంధిత సమస్యలు ఉన్నవారు ఆహారం పట్ల జాగ్రత్తగా ఉండాలి. రెగ్యులర్ మెడి మెడికల్ క్యాంప్ చేయించుకోవడం ద్వారా ప్రయాణాలు ముందుకు సాగే అవకాశం నిలుస్తుంది. నిర్లక్ష్యం చేయకుండా ఈ నెలలో గాలి మార్పుల వల్ల జ్వరం, గొంతు ఇన్ఫెక్షన్స్ వంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. వేళకు తినడం మంచిది. నిద్ర, సరైన వ్యాయామం కొనసాగించడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. పెద్ద వయసు ఉన్నవారు గుండె సంబంధిత ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ చూపాలి. ధనస్సు రాశి వారు ఈ నెల కొన్ని పరిహారాలు చేస్తే మరిన్ని మంచి శుభ ఫలితాలు వినగలుగుతారు. ధనస్సు రాశి వారు ఈ నెలలో వచ్చే గురువారాలు గురుగ్రహానికి పూజలు చేయాలి. దత్తాత్రేయ స్వామిని పూజించాలి. గోసేవ చేయాలి. ఆదివారం సూర్య నమస్కారం చేసుకోవాలి. మరి ధనస్సు రాశి వారు జూన్ నెలలో ఈ పరిహారాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. అలాగే తగినన్ని జాగ్రత్తలు కూడా తీసుకోండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు ఐదు, ఏడు, పన్నెండు, పదిహేడు, ఇరవై మూడు, ఇరవై ఐదు. ప్రతికూలంగా ఉన్న తేదీలు రెండు, పది, పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై ఏడు, ముప్పై. ఇవి ధనస్సు రాశి వారి వారికి జూన్ నెల రాశి ఫలితాలు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.